హాయ్ అండి, welcome to our channel. చూస్తున్నారు కదా, ర్యాబిట్ అండి. మా ఇంటి దగ్గర వాళ్ళు కుందేలు పిల్లల్ని పెంచుకుంటున్నారు. ఊరికే మా పిల్లలు ఆడుకుంటారని చెప్పి మా ఇంటికి ఒకటి ఇచ్చారు. ఫస్ట్ టైం మేము కూడా పట్టుకోవటం. గడ్డి తింటాం చూస్తున్నారు కదా. ఇప్పుడు దాకా ఇంట్లోనే పడుకుంది, బయటకు వదిలితే ఇలా గడ్డి తినేస్తుంది. దాన్ని నడక కూడా భలే నడుస్తుందండి, జంప్ చేసుకుంటా. మా చాక్లెట్ ఉంది, దాని దగ్గరికి అయితే తీసుకెళ్ళలేదు. అది చూసారు ఎలా నడుస్తుందో, భలే ఎగ్జైట్మెంట్ ఉందండి మా పిల్లలకైతే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆట భలే పట్టిస్తుందండి. మనం ఎటు వెళ్తే అటు, అటు వెళ్తే ఇటు, అటు ఇటు తిరుగుతుంది. దీనికి జత ఇంకోటి ఉంటే బాగుంటుంది, రెండు ఆడుకుంటాయి. కాకపోతే వాళ్ళు ఇప్పుడు ఇవ్వటానికి కొంచెం ఇబ్బంది పడ్డారు, తర్వాత ఇస్తామన్నారు. అలవాటు అవ్వాలి కదా అని చెప్పి ఒకటే తీసుకొచ్చుకున్నాము. అసలు మా చాక్లెట్ ఏం చేసిద్దో దీన్ని చూస్తే అని చెప్పి ప్రస్తుతానికైతే ఒకటే తీసుకొచ్చుకున్నాము. సో నేను ఎటు వెళ్తే అటు దాన్ని వెనక మళ్ళీ ముందుగాని పరుగులు తీసేస్తుంది. బాగా అబ్జర్వ్ చేస్తుంది కదా. మీలో ఎంతమందికి ర్యాబిట్ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఎవరు పెంచుకుంటున్నారో వాళ్ళు కూడా నాకు కామెంట్ చేయండి అండి. అసలు ఏమి తింటుంది ర్యాబిట్, మేత ఏం పెట్టాలి, ఎవరైనా తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి అండి. Thank you for watching.